పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు విడుదలైన మొదటి రోజే షాకింగ్ కలెక్షన్స్ వచ్చాయి. దెబ్బకి కలెక్షన్స్ చూసి మూవీ టీం మొత్తం షాక్ అయ్యాయి. ఈ రేంజ్ లో కలెక్షన్స్ వస్తాయని వాళ్ళు కనీసం ఊహించుకోలేదని టాక్ వచ్చింది. మరి పవన్ మూవీకి ఏ రేంజ్ లో ఫస్ట్ డే కలెక్షన్స్ వచ్చాయో ఇప్పుడు చూద్దాం. డైరెక్టర్ జ్యోతి కృష్ణ దర్శకత్వంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు మొత్తానికి థియేటర్లో విడుదలై తెగ సందడి చేస్తోంది. గత ఐదేళ్లుగా ఈ మూవీ షూటింగ్ జరగడంతో ఈ మూవీపై భారీ హోప్స్ పెంచుకున్నారు ఫ్యాన్స్. అంతేకాదు పవన్ కళ్యాణ్ కూడా పుష్ప టూ సినిమా మొదటి రోజు కలెక్షన్స్ దాటేస్తామని చెప్పడంతో ఈ సినిమాపై మరింత హైప్ పెరిగింది. అలా ఈ సినిమా కోసం పవన్ ఫ్యాన్స్ తో పాటు సామాన్య ప్రేక్షకులు సైతం ఎదురు చూశారు. ఇక ఎట్టకేలకు ఈ మూవీ జూలై ఇరవై నాలుగున వరల్డ్ వైడ్ థియేటర్లో విడుదల కాగా ఈ మూవీలో పవన్ లుక్స్, యాక్షన్, స్వాగ్ చూసి ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యారు. చాలా గ్యాప్ తర్వాత పవన్ మూవీ స్క్రీన్ పైన కనిపించడంతో ఫుల్ జోష్ లో కనిపించారు. అంతేకాదు మొదటి రోజే సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అంటూ ట్విట్టర్ ఖాతాలో తెగ హడావిడి సృష్టించారు ఫ్యాన్స్. మూవీ విడుదలకి ముందే తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ షోలు ఆడగా ప్రీమియర్స్ తో పాటు ఓపెనింగ్ డే కూడా థియేటర్స్ ఫుల్ అయిపోయాయి. అలా benefit show, morning show, matinee house full shows తో మూవీ బాగా ట్రెండ్ చేస్తోంది. అయితే పవన్ కళ్యాణ్ కెరియర్ లోని బాక్స్ ఆఫీస్ వద్ద అత్యధిక వసూలు వచ్చిన టాక్ కూడా వచ్చింది. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ కెరియర్ లో అత్యధిక వసూలు సాధించిన ఓపెనింగ్స్ లో ఒకటిగా నిలిచిన ఈ మూవీ మొదటి రోజే మన దేశంలో ముప్పై ఒకటిన్నర కోట్లు వసూలు చేసుకున్నట్టుగా తెలిసింది. ఇక ప్రీమియర్ షోల ద్వారా పన్నెండు పాయింట్ ఏడు కోట్లు వసూలు కాగా మొత్తం నలభై మూడు పాయింట్ ఎనిమిది కోట్లు వచ్చినట్టుగా తెలుస్తోంది. ఎక్కువగా హైదరాబాద్, విజయవాడలో మాత్రమే అత్యధికంగా టికెట్లు అమ్ముడుపోయినట్టుగా తెలుస్తోంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి Pawan Kalyan movie first day collections గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ లో తెలపండి.
రీసెంట్గా జరిగిన ఏపీ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో వైసీపీని గద్దె దింపించి టీడీపీ అధికారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. జనసేన బీజేపీతో పొత్తు కూడిన టీడీపీకి ఈసారి బలం ఎక్కువ తోడవడంతో వైసీపీని ఓడించి అధికారం చేతిలోకి తెచ్చుకుంది. అయితే ఈసారి ఏపీలో ఎన్ని బాగా హైలైట్గా జరిగాయని చెప్పాలి. ముఖ్యంగా అందరి దృష్టి పిఠాపురం నియోజకవర్గం పైన ఉంది. కారణం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇప్పటికే గత ఎన్నికల్లో రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయాడు. అయినా కూడా వెనకడుగు వేయకుండా మళ్లీ కూటమిలో భాగంగా పోటీ చేసి ఈసారి పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచాడు. దీంతో పిఠాపురం ప్రజలు బాగా సంబరాలు చేసుకుంటున్నారు. మరి అంతలా ప్రజలు మనస్సులు గెలుచుకోవడానికి పవన్ ఏం చేశాడు? వారికి ఏ విషయంలో ధైర్యం ఇచ్చాడు? మంచిగా సినిమాలు చేసుకోకుండా రాజకీయాలకి ఎందుకు వచ్చాడు? అసలు ఆయన గురించి మనకు తెలియని విషయాలు ఏమున్నాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే పవన్ కళ్యాణ్ అంటే ఎవరికైతే ఇష్టమో వాళ్ళు కూడా కింద జై జనసేన అంటూ కామెంట్ కూడా చేయండి. వీడియోలోకి వెళ్దాం. టాలీవుడ్ పవర్ స్టార్గా పేరు తెచ్చుకున్న పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో బాపట్లలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబర్ రెండున వెంకట్రావు అంజనాదేవి దంపతులకి జన్మించారు. పవన్కి మెగాస్టార్ చిరంజీవి, నాగేంద్రబాబు ఇద్దరు అన్నలతో పాటు ఇద్దరు అక్కలు ఉన్న విషయం అందరికీ తెలిసిందే.
పవన్ తన స్కూలింగ్ని బాపట్లలో, ఆ తర్వాత నెల్లూరు ఉన్నత పాఠశాలలో పూర్తి చేశాడు. ఇంటర్ కూడా నెల్లూరులోని విఆర్ కాలేజ్లో చదువుకొని తర్వాత కంప్యూటర్ డిప్లొమా చేశాడు. కానీ పవన్ కళ్యాణ్కి ఉద్యోగం చేయాలని ఇంట్రెస్ట్ అస్సలు ఉండేది కాదన్నమాట. ఇక ఈయనకి బుక్స్ చదవడం అంటే చాలా ఇష్టం. అయితే ఆ సమయంలోనే చిరంజీవి సినిమాల్లో స్టార్ హీరోగా ఎదగడంతో పవన్ కళ్యాణ్కి కూడా తన అన్నలాగే సినిమాల్లో నటించాలన్న కోరిక పుట్టింది. దీంతో ఆ విషయాన్ని చిరంజీవికి చెప్పడంతో చిరంజీవి కూడా వెంటనే ఒప్పేసుకున్నాడు. అలా ముందు యాక్టింగ్ నేర్చుకోవడం కోసం చిరంజీవి పవన్ కళ్యాణ్ను సత్యం మాస్టర్ దగ్గరికి పంపించాడు. అలా పవన్ కళ్యాణ్ ఒక ఆరు నెలల పాటు యాక్టింగ్ స్కిల్స్ నేర్చుకున్నాడు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ కరాటేలో బ్లాక్ బెల్ట్ని సొంతం చేసుకున్నాడు. ఆయనకి మార్షల్ ఆర్ట్స్లో మంచి పేరుంది. అయితే మరోపక్క చిరంజీవి తన తమ్ముడు సినిమాల్లోకి వస్తున్నాడని ఒక మంచి కథను డైరెక్టర్స్ని వెతికే పనిలో పడ్డాడు. కరెక్ట్గా అదే సమయంలో వివి సత్యనారాయణ దర్శకత్వంలో అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి కథని తన తమ్ముడు పవన్ కళ్యాణ్ కోసం ఓకే చేశాడు చిరంజీవి. అలా ఈ సినిమా షూటింగ్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో సెట్లోకి, అదే ఏడాది ఈ సినిమా పూర్తయి అక్టోబర్లో రిలీజ్ అయింది. కానీ ఈ సినిమా అంతకంతగా మాత్రమే ఆడింది. ఫస్ట్ టైం కాబట్టి ఇటువంటివి జరగడం మామూలే అనుకుని ఆ తర్వాత గోకులంలో సీత అనే మూవీలో అవకాశం అందుకున్నాడు పవన్ కళ్యాణ్. అయితే ఈ సినిమా షూటింగ్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో జరుగుతూ ఉండగా అదే ఏడాది మేలో పవన్ వైజాగ్కి చెందిన నందినిని కుటుంబ సమక్షంలో పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత ఆగస్టులో గోకులంలో సీత రిలీజ్ అవ్వగా ఈ మూవీ మంచి హిట్ అందుకుంది. ఇక అప్పుడే భీమినేని శ్రీనివాసరావు పవన్కి సుస్వాగతం మూవీలో అవకాశం ఇచ్చాడు. అయితే ఆ సమయంలో ఏం జరిగిందో తెలియదు కానీ పవన్ నందినికి విడాకులిచ్చేశాడు. ఆ తర్వాత తొలి ప్రేమలో నటించగా ఈ మూవీ పవన్ కళ్యాణ్ను స్టార్ పొజిషన్కి తీసుకెళ్లింది. ఇక వెంటనే చేసిన తమ్ముడు బద్రి మూవీతో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచుకుని పవర్ స్టార్గా క్రేజ్ సంపాదించుకున్నాడు. అయితే ఆ సమయంలో తనతో కలిసి బద్రి మూవీలో నటించిన రేణుదేశాయ్తో ప్రేమలో పడి పెళ్లికి ముందే అకీరా నందన్కి జన్మనిచ్చారు. ఆ గ్యాప్లోని పవన్ కళ్యాణ్ కృషి, జానీ మూవీలు చేశాడు. కానీ జానీ మూవీ అనుకున్నంత సక్సెస్ ఇవ్వలేదు. ఆ తర్వాత గుడుంబా శంకర్, బంగారం అన్నవరం మూవీస్లో చేసినప్పటికీ కూడా అవి కూడా అంతంత మాత్రమే ఆడాయి. అన్న చిరంజీవి మీద ఉన్న అభిమానంతో ఆయన నటించిన శంకర్ దాదా ఎంబీబీఎస్లో గెస్ట్ రోల్ పాత్రలో కనిపించాడు. ఇక ఆ సమయంలోనే పవన్ కళ్యాణ్ ఫస్ట్ భార్య నందిని పవన్ కళ్యాణ్పై రేణుదేశాయిపై కేసేసింది. అలాగే చిరంజీవి ఫ్యామిలీ మొత్తం పదమూడు మంది మీద కేసు పెట్టింది. అప్పుడే చిరంజీవి కూడా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. అయితే ఈ సమయంలో కేసులు వంటివి రాజకీయాల్లో మైనస్ పాయింట్గా ఉంటాయని నందినికి కొంత డబ్బిచ్చి తమపై ఉన్న కేసుని కొట్టించి విడాకులు తీసుకున్నారు. ఇక ఈ భారమంతా దిగిన తర్వాత పవన్ కళ్యాణ్ జల్సా మూవీలో నటించాడు. అయితే అప్పటివరకు సహజీవనం చేస్తున్న పవన్ కళ్యాణ్ రేణుదేశాయికి చిరంజీవి దగ్గరుండి పెళ్లి కూడా చేశారు. పెళ్లి తర్వాత కూడా రేణుదేశాయ్ సపోర్ట్తో పవన్ కళ్యాణ్ పులి, తీన్మార్ వంటి మూవీస్ చేశాడు. ఆ సమయంలోనే వీరికి ఆద్య కూడా పుట్టింది. కానీ పవన్ కళ్యాణ్ ఆ సమయంలో ఒక తప్పు చేశాడు.
అదేంటంటే పవన్ కళ్యాణ్ అప్పటి వరకు రేణుదేశాయ్తో బానే ఉన్నప్పటికీ ఏం జరిగిందో తెలియదు కానీ అన్నా లెజ్నోవాను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని షాక్ ఇచ్చాడు. దీంతో ఆ సమయంలో పవన్ కళ్యాణ్కి బాగా నెగిటివిటీ వచ్చింది. కానీ అవేం పట్టించుకోలేదు పవన్ కళ్యాణ్. దీంతో రేణుదేశాయ్ తన ఇద్దరు పిల్లల్ని పవన్ నుండి దూరంగా తీసుకెళ్లి మరీ మరో కాపురం పెట్టింది. ఆ తర్వాత ఎవరి లైఫ్ వారు అనుకున్నట్లుగా బ్రతకటం అయితే స్టార్ట్ చేశారు. అప్పుడే పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ మూవీలో చేయడంతో ఈ సినిమా పవన్కి బాగా కలిసొచ్చింది. ఆ తర్వాత కెమెరామ్యాన్ గంగతో రాంబాబు ఫ్లాప్ అవ్వగా అత్తారింటికి దారేది మూవీ మరో బ్లాక్ బస్టర్ హిట్ అందించింది. అప్పుడే Pawan Kalyan Anjana productions, Pawan Kalyan creative works బ్యానర్పై నిర్మాతగా కూడా బాధ్యతలు చేపట్టాడు. తర్వాత సర్దార్ గబ్బర్ సింగ్, కాటంరాయుడు, అజ్ఞాతవాసి మూవీస్లో చేయగా అవి అంతగా ఆకట్టుకోపోగా ఆ తర్వాత చాలా గ్యాప్తో వకీల్ సాబ్ మూవీతో మరోసారి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. అయితే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ ఓడిపోవడంతో రెండు వేల పదకొండులో చిరంజీవి ఆ పార్టీని కాంగ్రెస్లో కలిపారు. దీంతో పవన్ కళ్యాణ్కి బాగా కోపం రావడంతో కొన్ని రోజులు తన అన్న చిరంజీవికి దూరంగా ఉన్నాడు. కానీ ఎప్పుడూ కూడా తన అన్నయ్యను వ్యతిరేకించి మాట్లాడేవాడు కాదు. ఇక ఎప్పుడైతే తన అన్న పార్టీని వదిలేశాడో అప్పటి నుంచి పవన్ కళ్యాణ్కి రాజకీయాల్లోకి రావాలి అని తనేంటో అందరికీ చూపించాలని ఫిక్స్ అయ్యాడు. అలా రెండు వేల పద్నాలుగు మార్చిలో జనసేన పార్టీ స్థాపించారు. అయితే అప్పుడే టీడీపీ అధికారంలోకి రావడంతో టీడీపీకి సపోర్టుగా నిలబడ్డాడు. నిజానికి ఆ సమయంలో పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టాడు కానీ ఒక్క స్థానంలో కూడా పోటీ చేయలేదు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు పవన్కి బాగా నిరాశ ఎదురైంది. కానీ భయపడి పార్టీని వదలకుండా ముందుకి నడిపించాలని బాగా కష్టపడ్డాడు. ఆ సమయంలో తన గురించి ప్రజలకి చెబుతూనే ఉన్నాడు. మీకోసం ఈ పార్టీ స్థాపించానని, మీ అందరికీ నేను తోడుంటాను అని, మీ సమస్యలను నా సమస్యగా చూసుకుని ఆ సమస్యలను తీరుస్తానని చాలా చెప్పాడు. ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి చూడండి, నేనేంటో చూపిస్తానని ప్రజలందరినీ వేడుకున్నాడు. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ చాలామందికి ఆర్థిక సహాయం కూడా చేశాడు. నిజానికి పవన్ కళ్యాణ్కి ముందు నుండి సేవలు చేయడం చాలా ఇష్టం. కానీ ఆ విషయాన్ని బయటికి చెప్పుకోవడానికి అస్సలు ఇష్టపడ్డు. అలా బయటికి తెలియకుండా ఎంతో మందికి ఎన్నో రకాల సేవలు చేశాడు. అంతేకాకుండా కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనే స్వచ్ఛంద ట్రస్ట్ని కూడా ఏర్పాటు చేసి పేద ప్రజలకు సహాయం చేయడం మొదలుపెట్టాడు. అంటే రాజకీయంగా కాకుండా ఒక సామాన్య వ్యక్తిగా పవన్ కళ్యాణ్ ఇలా సహాయం చేయడంలో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే మెల్లమెల్లగా ప్రజలు కూడా పవన్ కళ్యాణ్పై నమ్మకం పెంచుకున్నారు. ఇక పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవైలో బీజేపీ టీడీపీతో పొత్తు కలుపుకొని అసలైన రంగంలోకి దిగాడు. అధికారంలో ఉన్న వైసీపీ వల్ల ప్రజలకి ఎటువంటి లాభం లేదని తెలుసుకుని తమ కూటమి వల్ల ప్రజలకి బాగు చేయాలని జోరుగా ప్రచారాలు చేయడం మొదలుపెట్టాడు. తన కోసం కాకుండా ప్రజల కోసం బాగా సమయాన్ని గడిపాడు. జోరుగా ప్రచారాలు కూడా చేశాడు. ఎవరైనా ఎక్కడైనా కనిపిస్తే తిరిగి వారి దగ్గరికే ఈయన వెళ్లి వారిని పలకరించేవాడు. ఎవరైనా సమస్యల్లో ఉంటే మాత్రం వెంటనే వారిని తన దగ్గరికి పిలిపించుకుని మరీ వారి సమస్యలను ఓపికగా వినేవాడు. నిజంగా ఈ విషయంలో పవన్ కళ్యాణ్ తన అభిమానులే కాదు, తనంటే పడని వాళ్ళని కూడా దగ్గర చేసుకున్నాడు. ప్రజలకి సహాయం చేయాలన్న తపన పవన్ కళ్యాణ్లో ఉండడాన్ని చూసి చాలా మంది ఫిదా అయ్యారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, తెలంగాణ ప్రజలు సైతం పవన్ కళ్యాణ్ ఆలోచనలకి పడిపోయారు. ఒకవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు రాజకీయంగా బాగా బిజీగా ఉన్నాడు. చెప్పాలంటే సినిమాల కంటే ఎక్కువగా ప్రజలకి ఇంపార్టెంట్ ఇచ్చాడు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ రాజకీయ పరంగా మొదట్లో నిరాశ ఎదుర్కొన్నాడో ఆ సమయంలో చాలామంది పవన్ కళ్యాణ్కి రకరకాలుగా విమర్శించారు. సైలెంట్గా సినిమాలు చేసుకోక కోట్లు కోట్లు సంపాదించుకోవచ్చు, కానీ రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నాడని అందరూ అనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ ఏ రోజు కూడా డబ్బు చూడకుండా, డబ్బుకు ఆశపడకుండా కేవలం ప్రజలకి సేవ చేయాలన్న ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాడు. ఈ స ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గురించి మీరు ఏమనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే సినిమాలకు కాకుండా రాజకీయాలకు ఇంపార్టెంట్ ఇవ్వడంలో ఆయన చేస్తున్న కృషి ఎటువంటిదో తెలపండి. అలా పవన్ కళ్యాణ్ బీజేపీ టీడీపీతో పొత్తు కలిపిన వెంటనే జనసేనకి మరింత బలం అనేది వచ్చింది. దీంతో పవన్ కళ్యాణ్కి ఈసారి ఎన్నికల్లో సీట్ వచ్చింది. అలా పిఠాపురం నియోజకవర్గం నుండి పవన్ కళ్యాణ్ పోటీ చేయడానికి రంగంలోకి దిగాడు. దీంతో అక్కడ బాగా మీటింగులు పెట్టి ప్రజలకి తాను అండగా ఉంటాను అని మాటిచ్చాడు. అప్పటి వరకు పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీ అధికారంలో ఉండగా పిఠాపురం ప్రజలంతా ఈసారి వైసీపీని కాదని జనసేన కోటేశారు. కేవలం పిఠాపురం నియోజకవర్గం ప్రజలే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మొత్తం గత ఐదేళ్ల పాలనలో ఉన్న వైసీపీ తీరును చూసి విసిగిపోయి వాళ్ళు కూడా కూటమికి సపోర్ట్ చేశారు. అలా టీడీపీ అధికారంలోకి వచ్చింది. అంతేకాదు ఫుల్ కూటమి ఫుల్ మెజారిటీ సొంతం చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సీఎం పొజిషన్ ఒక ఎత్తు అయితే పిఠాపురం ఎమ్మెల్యే పొజిషన్ అనేది మరొక ఎత్తయిందే. అయితే చాలా వరకు పవన్ కళ్యాణ్ చేసిన ప్రచారాల వల్లే టీడీపీ కూడా అధికారంలోకి వచ్చిందని జనసేన అభిమానులు అనుకుంటున్నారు. మరి ఇది నిజమా కాదా అనేది మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. మొత్తానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలుపొందడంతో మెగా ఫ్యామిలీతో పాటు మెగా ఫ్యాన్స్, జనసేన నేతలకు బాగా సంతృప్తి చెందుతున్నారు. ఇక పిఠాపురం ప్రజలకి ఎటువంటి సమస్యలు ఉండవని అనుకుంటున్నారు. మరోవైపు పిఠాపురం ప్రజలు కూడా పవన్ కళ్యాణ్ రాకతో తమకి కూడా చాలా సంతోషంగా ఉందని సంబరాలైతే చేసుకుంటున్నారు. నిజానంగా నిజంగా ఈ విషయంలో పవన్ కళ్యాణ్ చాలా గ్రేట్ అని చెప్పాలి. పదేళ్ల నుండి రాజకీయ పరంగా ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న పవన్ కళ్యాణ్ భయపడి పార్టీని వదిలేయకుండా తన పార్టీని కాపాడుకుంటూ వచ్చి చివరికి మంచి సక్సెస్ అందుకున్నాడు. అయితే రాజకీయ పరంగా ఫ్యాన్స్ అంత ఫుల్ ఖుషీలో ఉంటే అసలు సమస్య అనేది ఫ్యాన్స్కి మరోవైపు నుండి స్టార్ట్ అయింది. అదేంటంటే ఇకపై పవన్ కళ్యాణ్ సినిమాలు చేస్తాడా చేయడా అనే అనుమానాలు వారిలో స్టార్ట్ అయ్యాయి. కేవలం ప్రచారాల సమయంలో పవన్ కళ్యాణ్ తన సినిమాలని డేట్స్ తన సినిమాలకి డేట్స్ ఇవ్వలేదు. ఇక ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు సినిమాలు చేస్తాడా చేయడా అనే ప్రశ్నలు వేస్తున్నారు ఫ్యాన్స్. మరి పవన్ కళ్యాణ్ సినిమాల్లోకి వస్తాడా రాడా, పూర్తిగా రాజకీయాల్లోనే ఉంటాడా అనేది సస్పెన్స్గా మారింది. మరి మీరు కూడా పవన్ కళ్యాణ్ సినిమాల్లోకి వస్తాడా రాడా అనే విషయం గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.